ఈ ఆత్మలింగాన్ని తీసుకొచ్చిన భగీరథుడే దీనికి సంబంధించిన ఓ శాసనం రాశాడని, శంకరపల్లి దగ్గరలో ఓ శిథిలాలయంలో ఉన్న శివలింగం పైన అది చెక్కబడి ఉందని ప్రొఫెసర్ ఆయన డైరీలో విపులంగా రాశాడు. ఆ శాసనం
మమ చిరంజీవి గారు నటించిన అంజీ మూవీలో చెప్పిన విధంగా శక్తులు కలిగి ఉన్న శంకర్పల్లిలో ఉండే ఒక ఆలయంలో మరకత శివలింగం ఉందని మీకు తెలుసా? ఇప్పుడు ఈరోజు మనం అయితే ఆ మరకత శివలింగాన్ని అయితే దర్శించుకోబోతున్నాము. సో అదే ఆలయంలో ఒక కాలచక్ర అవుతుందని తెలుసా? ఎవరైతే కోరిక కోరుకొని దానిపైన హ్యాండ్స్ పెడతారో కోరిక తప్పక నెరవేరేదైతే ఆ రౌతు రైట్ సైడ్ తిరుగుతుందని భక్తుల గట్టి నమ్మకం. ఆలయంకి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi guys, welcome back to the another temple vlog. ఈ ఆలయాన్ని మరకత శివలింగ సోమేశ్వర స్వామి ఆలయం అంటారు. ఈ ఆలయం మన తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా శంకరపల్లి చందిప్ప అనే గ్రామంలో ఉంటుంది. మన హైదరాబాద్ నుండి జస్ట్ ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. మన గచ్చిబౌలి, పటాన్చెరు, మెహదీపట్నం నుండి అయితే డైరెక్ట్ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మన గచ్చిబౌలి నుండి వస్తుంటే మనకైతే శంకరపల్లి దగ్గర రాగానే హనుమాన్ విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ హనుమాన్ విగ్రహం బ్యాక్ సైడ్ నుంచి అయితే మనం వెళ్ళాలి. జస్ట్ టూ కిలోమీటర్స్ లోపలికి విలేజ్ లోపలికి వెళ్తే మనకైతే ఆలయం కనిపిస్తుంది. అండ్ వన్స్ టెంపుల్కి అయితే రాగానే ఇక్కడ చూడండి, మనం అయితే ముందుగా మనం ఆలయం చూసే ముందు కాళ్ళు కడుక్కొని వాటర్ అయితే చల్లుకొని లోపలికి అయితే వెళ్దాము. ఆలయ వాతావరణం చూడండి, ఈ విధంగా ప్రశాంతంగా అయితే ఉంది. నాకైతే పీస్ఫుల్గా అయితే అనిపిస్తుంది. ఈరోజు Friday and most of the peoples Saturday Monday అయితే ఫుల్ పబ్లిక్ వచ్చి దర్శనం చేసుకుంటారట. అండ్ మన దగ్గర నుంచే కాకుండా మన పక్క రాష్ట్రం నుండి కూడా వచ్చి ఈ మరకత శివలింగానికి అయితే అభిషేకం చేస్తూ ఉంటారట. ఇంకోటి చూసుకున్నట్లయితే మమ్మ ఇక్కడ చూస్తున్నారు కదా, అదే శ్రీ మరకత శివలింగం. ఇక్కడ కనిపించే శివలింగానికి ఒక ప్రత్యేకమైతే ఉంది. అంటే పచ్చరంగు రత్నంతో తయారైన శివలింగం అని అర్థం. పూర్వం ఈ శివలింగానికి రాముడు, లక్ష్మణుడు కూడా అభిషేకం చేశారని పురాణాలు అండ్ ఇక్కడ ఉన్నవారైతే చెప్తున్నారు. అండ్ ఎవరైతే కోరికలు కోరుకొని మనస్ఫూర్తిగా అభిషేకం చేస్తారో వారికి కోరికలు నెరవేరి మంచి ఆరు ఆరోగ్యాలతో ఉంటారని భక్తులైతే నమ్ముతున్నారు. అండ్ ఈ ఆలయం దాదాపు పదకొండు వందల సంవత్సరాల చరిత్ర కలిగి పశ్చిమ చాళుక్య ఆరవ విక్రమాదిత్య కాలంలో ఈ మరకత శివలింగాన్ని అయితే ప్రతిష్ఠింపజేశారంట. ఆ తర్వాత ఆలయం నిర్మాణం కోసం రెండు వందల యాభై ఎకరాల భూమిని కేటాయించగా కాలక్రమంలో ఆ భూమిని అయితే చాలా మంది అయితే ఆక్రమించారంట. ఆ తర్వాత ఆలయం అయితే ఎవరు పట్టించుకోలేదు. అండ్ రీసెంట్గా పది పదిహేను సంవత్సరాల క్రింద ఈ ఆలయం అయితే ఒక సంఘటన అయితే జరిగిందంట. అప్పటి నుండి ఈ ఆలయం అయితే చాలా అద్భుతంగా అండ్ వెలుగులోకి అయితే వచ్చింది. ఆ సంఘటన ఏంటో చెప్తా చూడండి.
టూ థౌజండ్ సెవెన్లో శంకర్పల్లికి చెందిన నరేష్ గారు శివరాత్రికి ఈ ఆలయంలో ఎలాగైనా అభిషేకం చేయాలని లింగానికి శివరాత్రి రోజు లింగానికి అభిషేకం చేస్తుంటే సూర్యకాంతి వచ్చి శివలింగంపై పడడంతో చాళుక్యుల కాలంలో ప్రతిష్ఠించిన అదే మరకత శివలింగం అని చాలామంది అయితే ఇక్కడ గుర్తించారు. అప్పటి నుండి ఈ ఆలయాన్ని ఒక ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించుకొని ఈ ఆలయానికి ఉన్న శివలింగానికి అయితే నిత్యం పూజలు అయితే చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఆలయంలో కాలచక్ర రౌతు ఉంది. కాలచక్ర రౌతు గురించి చెప్తా చూడండి. మనకు శివలింగంకు రైట్ సైడ్ లో కాలభైరవ దేవుడు అయితే దర్శనమిస్తాడు. ఆ కాలభైరవ దేవుని ముంగట కాలచక్ర రౌతు అయితే ఉంటుంది. సో ఎవరైతే కోరిక కోరుకొని ఈ కాలచక్ర రౌతు పైన హ్యాండ్స్ పెడతారో ఎవరి కోరికలు అయితే నిజంగా నెరవేరుతాయో వారి రౌతు అయితే రైట్ సైడ్ లో తిరుగుతుందంట. అండ్ ఇదైతే భక్తులు చాలా నమ్ముతున్నారు. దీనికోసం చాలా మంది భక్తులు అయితే ఇక్కడికైతే వస్తూనే ఉన్నారు. కాలచక్ర రౌతును అయితే చూసారు కదా. సో నేను కూడా ఇక్కడ కోరిక కోరుకొని దీనిపైన హ్యాండ్స్ అయితే పెట్టాను. సో అదైతే రైట్ సైడ్ తిరిగింది. అండ్ చరణ్ గానికి అయితే మనకు left side completely left side అయితే తిరిగింది. దీని గురించి ఏమైనా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. పంతులు గారిని అడిగితే మాత్రం అలా ఏం లేదు, లెఫ్ట్ అయినా తిరగచ్చు రైట్ అయినా తిరగచ్చు అని చెప్పాడు. అదే విధంగా ఇక్కడైతే దర్శనం కంప్లీట్ చేసుకొని ఇక్కడ అన్నదానం పెట్టారు మధ్యాహ్నం. ఇక్కడ అన్నదానం అయితే కంప్లీట్ చేశాము. మీలో ఎంతమంది ఈ మరకత శివలింగాన్ని దర్శించుకున్నారో కామెంట్ చేయండి.
సో గాయ్స్, ఇప్పుడైతే లంచ్ కంప్లీట్ చేసుకొని మేమైతే ఇక మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాం. మనం అయితే ఇక్కడ ఆంజనేయం దగ్గర కూడా ఆగి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. సో మన ఎగ్జాక్ట్లీ మన ఆ శివాలయం వెళ్ళే టూ కిలోమీటర్స్ దగ్గరనే ఉంది. వీడియోని అయితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అయితే గట్టిగా సపోర్ట్ చేయండి గాయ్స్.